హరివర్ధన్ దేవా దగ్గరికి వచ్చి దేవాతో చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. దాంతో దేవా అయితే ఇలా అంటూ ఉంటాడు, మీ అమ్మాయి అంటే నాకు అస్సలు ఇష్టం లేదు అని చెప్పి అంటాడు. అది వినగానే హరివర్ధన్ అయితే, రే నాటకాలు ఆడకు, మా అమ్మాయిని అడ్డం పెట్టుకొని మెడలో తాళి వేసి మా ఆస్తిని కొట్టేయాలని చూస్తున్నావు కదరా నువ్వు అని చెప్పి హరివర్ధన్ అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న దేవా ఇలా అంటూ ఉంటాడు, సార్ మీరు మీకు నేను చెప్తున్నది అస్సలు అర్థం కావట్లేదు. మీ పరిస్థితి నా పరిస్థితి ఒక్కటే. అక్కడ మీరు మీ అమ్మాయిని ఎప్పుడెప్పుడు కలుస్తారా, ఎప్పుడెప్పుడు మాట్లాడతారా అని చెప్పి మీ అమ్మాయి కోసం మీరు ఎదురు చూస్తున్నారు. కానీ నేను మాత్రం మీ అమ్మాయిని ఎప్పుడెప్పుడు పంపించేస్తానా, ఎప్పుడెప్పుడు నా జీవితంలో నుండి వెళ్ళిపోతుందా అని ఆలోచిస్తున్నాను. మీకు ఒక్క విషయం చెప్తాను, గుర్తుపెట్టుకోండి. నా బా నా మా ఇంట్లో తను ఎన్ని రోజులు మొండిగా అక్కడ అలా ఉన్నా సరే తను అక్కడే అలా ఉంటుంది. కానీ ఎప్పటికీ కూడా నేను భారీగా అంగీకరించను. ఇది మాత్రం నిజం. నేను బల్లగుద్ది మరీ చెప్పగలను. నేను ఎప్పటికీ కూడా మీ కూతుర్ని భారీగా అంగీకరించను, అంగీకరించలేను. ఎందుకంటే అదేదో పొరపాటున తన మెడలో ఆ పసుపు తాడు పడింది. దాని కారణంగా తను మా జీవితాల్లోకి వచ్చి ఒక దెయ్యంలా పట్టి పీడిస్తుంది. తన్ని మేము ఎప్పటికీ కూడా మా ఇంటి కోడలుగా అస్సలు అంగీకరించము. నా భార్యగా అయితే అసలు అంగీకరించనే అంగీకరించను. మీకు ఇదే చెప్పడం. మీ కూతుర్ని మీరు ఎప్పుడు తీసుకువెళ్ళిపోతారో చెప్పండి, లేదా మీ దగ్గర ఏమైనా ప్లాన్ ఉంటే చెప్పండి, నా నాకు ఏమైనా ప్లాన్ చెప్పండి. నేను మీ అమ్మాయిని ఎంత వేరం వదిలించుకుంటే అంత ప్రశాంతంగా ఉంటాను. అర్థమవుతుంది కదా? మీ అమ్మాయిని తీసుకొని మీరు వెళ్ళిపోండి. దయచేసి ఆ దయ్యాన్ని మా ఇంట్లో ఉంచి మమ్మల్ని పట్టి పీడించమని చెప్పకండి. మీ అమ్మాయిని మీరు తీసుకొని వెళ్ళిపోండి అని చెప్పి దేవా ఖచ్చితంగా చెబుతాడు. ఆ మాట వినగానే హరివర్ధన్ అయితే చాలా బాధపడుతూ, ఇదంతా నిజమేనా, వీడు మాట్లాడుతున్నది నిజమేలా ఉందే, వీడు నిజంగానే మిథునాని పొరపాటున పెళ్లి చేసుకున్నాడా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక దేవా మాత్రం మీ అమ్మాయిని తీసుకు వీలైనంత త్వరగా తీసుకుని వెళ్ళిపోండి అంటూ హరివర్ధన్తో చెబుతాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.